బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని ఎనిమిది తొమ్మిది వార్డుల్లో టీడీపీ నేతలు వింజం రామానాయుడు, వింజం మహేష్ నాయుడు ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం జరిగింది. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తనయుడు అర్జున్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి తమ తల్లిదండ్రులను గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల వద్దకు వెళుతుంటే వారి వద్ద నుండి విశేష స్పందన వస్తుందని తెలిపారు. టీడీపీ మేనిఫెస్టో, సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరించామన్నారు. రాష్ట్రంలో ప్రజలు మార్పు కోరుకుంటున్నారని చెప్పారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే ఉద్యోగ అవకాశాలొస్తాయని ప్రజలందరూ భావిస్తున్నారని తెలిపారు. కోవూరు నియోజకవర్గంలో నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉందన్నారు. టీడీపీ అధికారంలోకి రాగానే నిరుద్యోగ సమస్యకు స్వస్తి పలుకుతామన్నారు. నియోజకవర్గంలో కంపెనీలను తీసుకొచ్చి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. వీటన్నింటినీ మనం సాధించుకోవాలంటే ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుని చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండి రైగమేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్లతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్య పానము. నీ దొంగ పాలన ఎహ పొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం.
నమస్కారం అండి. మా అమ్మగారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు టీడీపీ, బీజేపీ అలాగే జనసేన బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు కాన్స్టిట్యున్సీలో పోటీ చేస్తున్నారు. దానికి సంబంధించి ఇప్పుడు ఎనిమిదో ఎనిమిదో నంబర్ వార్డులు డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నాము. దీంట్లో ప్రతి ఇంట్లో వెళ్ళి అందరితో మాట్లాడి వాళ్ళ సమస్యలు కనుక్కొని, అలాగే మన బాబు గారు సూపర్ సిక్స్ పథకాలు వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి వెళ్తున్నాము. స్పందన, ప్రజల స్పందన అయితే చాలా బాగుంది. డెబ్బై శాతం మంది ఇక్కడ మార్పు కోరుతున్నారు. బాబు గారు గవర్నమెంట్ వస్తే డెవలప్మెంట్ కానీ ఉద్యోగాలు కానీ వస్తాయని చెప్పి వస్తాయని చెప్పి గట్టి నమ్మకంతో ఉన్నారు. అన్నిటికన్నా మేము తిరుగుతుంటే మనకు తెలుస్తున్న ఒక పెద్ద సమస్య ఈరోజు కోవూరులో ఉద్యోగాలు లేవు. ఎంతోమంది ఇక్కడ ఒక ఇండస్ట్రీస్ కానీ ఏదో ఒక ఉద్యోగాలు కల్పించాలని చెప్పి గట్టిగా అడుగుతున్నారు. దానికి భాగంగా ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గట్టి హామీ ఇచ్చున్నారు. ఢిల్లీకి కానీ ఆయన మనం పంపిస్తే ఆయన ఖచ్చితంగా ఇండస్ట్రీస్ కానీ అదే అలాగే ఎన్నో నిధులు కానీ నెల్లూరు కాన్స్టిట్యున్సీకి తీసుకొని వస్తారని ఒక హామీ ఇచ్చున్నారు. అది కూడా అందరికీ తెలియచేస్తున్నాము. సో అందరూ ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ఎమ్మెల్యే ఎంపీగా ఎమ్మెల్యేగా ఓటేసి గెలిపియండి. సైకిల్ గుర్తుపైన.
నాయుడు ఒక్క నిమిషం.